పెళ్లి మండపంలో అందరూ ఎదురు చూస్తూ ఉంటారు శ్రీను కోసం. ఇక వెంకట్రావు మాత్రం ఈ సీనుగాడేంటి ఉన్నట్టుండి ఇలా మాయమైపోయాడు, అయితే అయ్యేళ్లే, ఏదైనా సరే మన మంచికి జరుగుతున్నట్టుంది అనుకుంటాడు. అప్పుడే శివరాం అక్కడికి వస్తాడు. ఏమైంది అందరూ ఇలా ఉన్నారేంటి అంటే పార్వతి ఏమండి సీను కనిపించట్లేదు అని చెప్పడంతో అదేంటి ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అడుగుతుంటే వెంకట్రావు మాత్రం మనసులో వాడేమీ తప్పిపోలేదు, తప్పించుకుపోయాడు కావాలని అనుకుంటాడు. ఇక పక్కనే ఉన్న సుందరమ్మ మాత్రం అవును అందరూ కనిపిస్తున్నారు, ఆద్య కనిపించట్లేదేంటి అని అడగడంతో ఆద్య బయటికి వెళ్ళింది అత్తయ్య అని జానకి చెప్పడంతో అదేంటి ఎక్కడికి వెళ్ళింది అని నీకేమైనా చెప్పిందా అంటే అదేం చెప్పలేదు, పనుండని చెప్పి వెళ్ళింది అత్తయ్య అని జానకి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే సుందరమ్మ కోపంగా రఘురామ్ దగ్గరికి వెళ్ళి రఘు నీకు అర్థమవుతుందా అంటే ఏం జరిగిందమ్మా అని రఘురామ్ అడగడంతో ముందు పీటల మించి వీడు మాయమైపోయాడు, ముందుగానే ఇది వెళ్ళిపోయింది అంటే ఇదేదో పథకం వేసే వీడిని తీసుకువెళ్ళిపోయింది, ఇదంతా ఆద్య పని అనిపిస్తుందిరా అని చెప్పడంతో ఇక రఘురామ్ ఎందుకమ్మా ఆద్యని అలా నిందిస్తున్నావు, వాడెక్కడికి వెళ్ళాడో తినెక్కడికి వెళ్ళిందో, ఆద్య అలా చేసి ఉండదు అని అంటూ ఉంటాడు. మరోపక్కన పద్మ పార్వతితో వదిన బావగారు చూస్తే ఆద్యని నమ్ముతున్నారు, ఇప్పుడు కనుక ఆద్య కనుక ఫోన్ చేస్తే అన్నయ్య నమ్మకం ఉంటుందో పోతుందో చూద్దామా, ఆద్యకి ఒకసారి ఫోన్ చేద్దాం అని చెప్పడంతో ఇక పార్వతి అన్నయ్య ఒకసారి ఎందుకో ఆద్య మీద నాకు అనుమానంగా ఉంది, ఆద్యకి ఫోన్ చేద్దామా, సరే శివ వెళ్ళి ఫోన్ తీసుకురని చెప్పడంతో శివరాం ఫోన్ తీసుకొచ్చి పద్మకిస్తాడు. ఆద్య నెంబర్ చెప్పమని పద్మ జానకిని అడగడంతో జానకి నెంబర్ చెప్తుంది. మరోవైపు శ్రీను ఇంకా ఆద్య ఇద్దరు కలిసి గుళ్ళోకి వెళ్తారు. పంతులు గారు వస్తారు, పూలమాలలు పట్టుకొని ఇద్దరు దండలు మార్చుకుంటూ ఉంటారు ఆద్య ఇంకా శ్రీను. ఇలా ఇద్దరు దైవ సన్నిధిలో పూలమాలలు మార్చుకుంటారు. మరోవైపు జానకి ఫోన్ నెంబర్ చెప్పడంతో పద్మ ఆద్యకి కాల్ చేస్తూ ఉంటుంది. ఇక శ్రీను తాళిబొట్టు తీసుకొని ఆద్య మెడలో కట్టబోతూ ఉంటాడు. మరో పక్కన పద్మ కాల్ చేసి చేసి చిరాకు వచ్చి ఈ ఆద్య ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో, అయినా ఫోన్ లిఫ్ట్ ఎందుకు చేయట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేయని పనిలో ఏముంది ఇది అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మొత్తానికి శ్రీను ఆద్య మెడలో తాళిబొట్టు కట్టేస్తాడు. శ్రీను ఇంకా ఆద్యలిద్దరికీ పెళ్ళి అయిపోతుంది. మరో పక్కన పద్మ మాత్రం ఆద్యకి వదలకుండా ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఇక అదంతా చూసిన పార్వతి వదిన ఇంక వదిలే, చూస్తుంటే అత్తయ్య అన్నట్టుగానే ఏదో జరుగుతున్నట్టుంది, వదిలే వదిన ఫోన్ చేయొద్దు అని అంటుంటే ఇక పక్కనే ఉన్న రఘురాం పార్వతి నువ్వు అలా మాట్లాడద్దు, ఆద్య అలాంటిది కాదు, ఎప్పటికీ ఆద్య అలాంటి పని చేయదు అని చెప్పి ఇక అంటూ ఉంటారు. ఇక మరోవైపు పంతులు గారు వేద మంత్రాలు చదువుతూ ఉంటారు. ఆద్య ఇంకా శ్రీనులకు కొంగుముడి వేస్తారు. వీళ్ళిద్దరూ కొంగుముడి వేసుకొని దైవం ముందు హోమం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అగ్ని చుట్టూరు ఒకరి వెనకాల ఒకళ్ళు అడుగులు వేస్తూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. మొత్తానికి ఇలా శ్రీను ఇంకా ఆద్యల వివాహం పూర్తి అయిపోతుంది. మరోవైపు మండపంలో వచ్చిన అతిథులందరూ ఒకళ్ళని ఒకళ్ళు చూసుకుంటూ ఉంటారు.
ఒకళ్ళని ఒకళ్ళు పలకరించుకుంటూ లేచి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. అందరి కళ్ళల్లో ఎంతో ఆశ్చర్యంతో నిండిపోతుంది. ఇక శివరాం కూడా రఘురామ్కి చూపిస్తూ ఉంటారు వచ్చిన వాళ్ళని. ఇక రఘురామ్ కూడా వాళ్ళని చూస్తూ ఫుల్ షాక్ అయిపోతూ ఉంటారు. ఒక్కసారిగా కళ్యాణ మండపంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆద్య ఇంకా శ్రీనులను చూసి చాలా చాలా షాక్ అయిపోతూ ఉంటారు. శ్రీను ఇంకా ఆద్య ఇద్దరు పెళ్లి చేసుకుని రావడం వీళ్ళకి అర్థమైపోతుంది. ఆద్య మెడలో తాళిబొట్టు వీళ్ళందరికీ కనిపిస్తూ ఉంటుంది. ఇక అందరూ ఫుల్ షాక్ అయి చూస్తూ ఉంటే రామలక్ష్మి కూడా మండపంలో కూర్చున్నది లేచి వీళ్ళిద్దరిని చాలా ఆశ్చర్యంగా చూస్తూ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వీళ్ళనిద్దరిని ఇలా చూస్తూ రఘురామ్కి చాలా చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక పద్మ కూడా చాలా షాక్ అయి విపరీతమైన కోపంతో వీళ్ళని చూస్తూ ఉంటుంది. ఇక పెళ్లి మండపం మొత్తం ఒక్కసారిగా లేచి నుంచుంటారు. ఆశ్చర్యానికి లోనవుతూ ఉంటారు వీళ్ళందరూ. శ్రీను ఇంకా ఆద్య ఇద్దరు ముందుకి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అందరూ అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక జానకి ముందుగా నడుచుకుంటూ వస్తుంది. ఆద్య ఏం జరిగింది, ఏంటిదంతా అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే ఇక ఆద్య మాత్రం పెద్దమ్మ మేమిద్దరం పెళ్లి చేసుకుని వచ్చాం పెద్దమ్మ అని చెప్పడంతో అందరూ చాలా షాక్ అయిపోతారు. పద్మకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఊర్లో జనాలు మాటలు మొదలు పెడతారు. చూసారుగా, విన్నారుగా, ఇంతకన్నా దరిద్రం ఇంకేమన్నా ఉందా, చాలు ఇంకా పదండి అని అంటూ ఉంటే మరో పక్కన ఇంకొక అతను, రఘురామ్ గారండి, ఊర్లో నేను ఎన్ని పెళ్ళిళ్ళు చూశాను కానీ ఎక్కడ కూడా ఇంత వింత పెళ్ళిళ్ళు జరగలేదండి. మీ ఇంట్లోనే ఈ విపరీతాలని చూస్తున్నాం. ఇంత పరువున్న మీ కుటుంబం ఇలా చేస్తుందని మేము అసలు అనుకోలేదండి అంటే మరొక అతను, మరే పెళ్లి కార్డుల్లోనేమో రామలక్ష్మి పక్కన శౌర్య పేరు వేశారు, తీరా చూస్తే శ్రీనుతో పెళ్లి చేస్తున్నారు. ఇదేంట్రా బాబు అనుకునేలోపు మళ్ళీ ఈ శ్రీనుని ఇంకా ఆద్య వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చారు. అదేంటి అని అడిగితే ఏదో కథలు చెప్పారు. శ్రీనుకి ఇచ్చి పెళ్లి చేస్తామన్నారు. తీరా చూస్తే శ్రీను ఇలా చేశాడు. ఇన్నాళ్ళు ఊర్లో వాళ్ళందరం మీ కుటుంబాన్నే ఆదర్శంగా తీసుకుని బ్రతుకుతున్నాము. మీ కుటుంబంలో పెళ్ళిళ్ళు ఎంత వింతగా జరుగుతాయని మేమెప్పుడు అనుకోలేదు. చిచి, ఇంకెప్పుడు మీ కుటుంబంలో జరిగే పెళ్ళిళ్ళకి మేము రాము అని చెప్పి అక్కడ ఉన్న జనాలందరూ, ఊరు జనాలు చీకొడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మొత్తానికి ఈ విధంగా రఘురాం పరువు ఆ పెళ్లిలో పోయినట్టుగానే కనిపిస్తూ ఉంటుంది. ఇక జానకికి ఏడుపు మొదలవుతుంది. విన్నావు కదా సీనయ్య, విన్నావు కదా, ఏంటి సీనయ్య ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావు, ఇలా చేశారండి మీరందరూ అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది జానకి. చెప్పు సీనయ్య, ఎందుకు ఇలా చేసావు అని జానకి అడుగుతుంటే, అత్తయ్య మీకు తెలిసిన విషయమే కదా, ఆద్య అంటే నాకు చాలా ప్రేమ. మనసులో ఆద్యను పెట్టుకుని రామలక్ష్మి పక్కన కూర్చొని రామలక్ష్మి మెడలో తాళి కట్టడం నా వల్ల కావడం లేదు, అందుకే ఇలా చేశాను అత్తయ్య అని శ్రీను చెప్పడంతో ఇక జానకి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆద్య కూడా అలాగే మాట్లాడుతూ ఉంటుంది. పీటలపైన శ్రీను పక్కన రామలక్ష్మిని చూడలేకపోయాను, శ్రీను లేకపోతే బ్రతకలేననిపించింది, శ్రీనుని చూడకుండా ఉండలేననిపిస్తుంది, శ్రీను నాకు కావాలనిపిస్తుంది. చివరి నిమిషంలో మీకు చెప్పినా మీరు ఒప్పుకోరని చెప్పి తప్పక ఇలా చేయాల్సి వచ్చింది, క్షమించండి పెద్దమ్మ అని చెప్పి ఇక ఏడుస్తూ అడుగుతూ ఉంటే జానకి మాత్రం ఊరుకోకుండా చెంప చెల్లుమని ఆద్యని లెంప మీద కొడుతుంది. ఇక ఆద్యని కొట్టడంతో పద్మ ఇంకా పార్వతి మంచిగా అయింది అన్నట్టుగా చూస్తూ ఉంటే అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక జానకి మాత్రం ఆద్యతో చివరి నిమిషం ఏంటే చివరి నిమిషము, రామలక్ష్మికి ఇంకా శ్రీనుకి పెళ్ళి అనుకున్నప్పుడు నీ దగ్గరికి వచ్చి అడిగినప్పుడు నువ్వు ఈ విషయం అంతా నువ్వు నాకు చెప్పాలి కదా, అప్పుడే సమస్య క్లియర్ అయిపోయేది కదా, ఇప్పుడు ఇలా చేసి ఏంటి ఇదంతా, అప్పుడే చెప్పుంటే అప్పుడే పెళ్ళి ఆపేసేదాన్ని కదా, ఇప్పుడు ఇలా చేయడం కరెక్టా నీకు అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటే వెంటనే సుందరమ్మ వస్తుంది. అలా ఎందుకు చేస్తుంది ఇది, ఆవు చేను మేస్తే దూడ గడ్డి మేస్తుందా ఏంటి అని చెప్పి ఇక మళ్ళీ సంధ్య గురించి మాట్లాడుతూ ఉంటుంది సుందరమ్మ. ఇది చూస్తానికి దీని అమ్మలాగే కాదు, దాని అమ్మ ముద్దులు కూడా దీనికి వచ్చాయి అని చెప్పి మళ్ళీ సంధ్యని తిడుతూ ఉంటుంది సుందరమ్మ. ఇక ఆద్య ఏడవడం స్టార్ట్ చేస్తుంది. 25 ఏళ్ల కిందట దీని అమ్మ కూడా ఇలాగే చేసింది. మీ అమ్మని చేసుకోవాలనుకున్నవాడు మీ పెద్దమ్మని చేసుకున్నాడు నా కొడుకు. ఇప్పుడు రామలక్ష్మిని కట్టుకుందాం అనుకున్న వాడిని నువ్వు చేసుకునొచ్చు. ఆ రోజు మీ అమ్మ ఏదైతే తప్పు చేసిందో ఇప్పుడు నువ్వు ఆ తప్పే చేశావు. నా కుటుంబం అంతా కలిసి నీకేం అన్యాయం చేసిందే, ఎందుకే తల్లి బిడ్డలు నా కుటుంబం మీద ఇలా చేస్తున్నారు అని చెప్పి ఇక సుందరమ్మ చాలా బాధపడుతూ అరుస్తూ ఉంటుంది ఆద్య పైన. ఇక ఆద్య మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తూ వింటూ రఘురామ్ ఒక్కసారిగా చాలా బాధపడుతూ కనిపిస్తూ ఉంటారు. ఇక ఎందుకే ఇలా అన్యాయం చేశారు అని సుందరమ్మ నిలదీస్తూ ఉంటే ఆద్య మాత్రం బామ్మ అది కాదు బామ్మ అని అంటుంటే ఆపవే బాబు ఏం చెప్పొద్దే అని చెప్పి ఇక ఆద్యని మాట్లాడనివ్వకుండా సుందరమ్మ అరుస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా ఆశ్చర్యపడుతూ వీళ్ళందరినీ చూస్తూ ఉంటారు. పద్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది.